Good morning, welcome back to M M Z RUCHULU ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు సూపర్ సూపర్ స్పెషల్ సేమియా అండి. అండ్ చోబా సేమియా అంటారు. చాలా చాలా బాగుంటుంది చోబా సేమియా. చాలా చాలా ఈజీగా అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే స్వీట్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకు మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. మనకు నచ్చినట్టు తక్కువ ఎక్కువ స్వీట్ చేసుకొని చేసుకోవచ్చు. అండ్ ఒక్కసారి చేస్తే తప్పకుండా మళ్ళీ మళ్ళీ చేస్తారు. వచ్చిన వాళ్ళకి ఇలా ఒక్క పది నిమిషాలు కూడా పట్టదండి చేయడానికి, అంత బాగుంటుంది. అండ్ ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి, ముందుగా నేను ఇలా కొబ్బరిని తురుముకున్నానండి. మీ కొబ్బరికి మీకు నచ్చినట్టు పౌడర్ దొరుకుతుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇదిగో ఇదిగో ఇది అసలు యాక్చువల్గా మన రంజాన్లో దొరికే సేమియాతోటి చేస్తే బాగుంటుంది. సో నేను అది అందరి ఇండ్లలో అవైలబుల్గా ఉండదని బ్యాంబినో తోటి చేసి చూపిస్తున్నాను మీకు. ఇది కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. సో ముందుగానండి ఇదిగోండి నెయ్యి వేసుకొని వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు. ఎన్ని ఎంత బాగా వేసుకుంటే అంత బాగుంటుంది. ఏ స్వీట్లోనైనా డ్రై ఫ్రూట్స్ నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. కాకపోతే మీరు తినే ఆ నెయ్యి కానీ ఎలా తింటారో దాన్ని ప్రకారంగా వేసుకోవచ్చు. తర్వాత మిగిలిన నెయ్యిలో ఇదిగోండి ఇలా బ్యాంబినో మొత్తం సేమియా మొత్తం వేసుకోండి. ఇలా వేసుకొని ఇందులో మాత్రం తప్పకుండా కొద్దిగా కూడా నెగ్లెక్ట్ చేస్తే మాడిపోతాయి అండ్ మళ్ళీ బాగుండేయండి. మనం ఉడికించేటప్పుడు బాగుండదు అసలు. మంచిగా వేయించుకోవాలి దీన్ని. ఇంకొంచెం నెయ్యి వేసాను నేను, ఎలాగో కొంచెం వేస్ట్ వెళ్తుందండి ఈ నెయ్యి, అందుకు కొద్దిగానే వేసాను. కానీ వేయి వేయగా వేయించడం మాత్రం చాలా మంచిగా వేయించాలి. తర్వాత ఒక కప్పు సేమియాకి మూడు కప్పులు నీళ్ళు వేయాలి. పోసి అవి ఉడికే లోపల ఇదిగోండి మనం ఇక్కడ తురుముకున్న కొబ్బరి ఉంది కదా, అందులో మొత్తం డ్రై ఫ్రూట్స్ వేసేయాలి. తర్వాత కొద్దిగా షుగర్ వేయాలి. తర్వాత ఇదిగోండి ఇలాచీ పౌడర్ అండి. నేను షుగరు ఇలాచీలు రెండు కలిపి మిక్సీ చేసి పెట్టుకుంది. సో ఇదిగోండి ఇలా మంచిగా బాగా కలుపుకోవాలి, అన్నీ కలిపి కలిసేటట్టు. షుగరు మీరు ఎక్కువ తక్కువ, కొబ్బరి ఎక్కువ తక్కువ అండ్ డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తక్కువ మీరు చేసుకోవచ్చు, మీరు తినేదాన్ని బట్టి. సో ఇదిగోండి ఇలా కలి కలిపిన తర్వాత ఇదిగోండి సేమియాలో మీకు టోటల్ ఆప్షనల్ అండి. కలర్ మీకు నచ్చితేనే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం వేస్తే బాగుంటుంది, చూడడానికి అట్రాక్ట్గా ఉంటుందని వేస్తున్నాను ఫుడ్ కలరు. ఇదిగోండి ఫోన్తో నా చేత్తో నా చేతుల్లో ఉందండి ఫోను, అందుకే ఒక చేత్తో తీస్తున్నాను. ఇదిగోండి ఇలా అయిందా లేదా ఒక్కసారి టేస్ట్ చూడండి.
తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇదిగోండి ఇలా మొత్తం ఒక జల్లితో ఇలా వడేసుకోవాలండి మొత్తం సేమియాని. సో ఇది టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ కావాలని ఏం రూల్ లేదండి, లేకపోతే ముద్దలు ముద్దలాగా అవుతుంది. బాగా మంచి వేయించుకుంటేనే బాగుంటుంది. మీకు చల్లనీళ్ళు వేసే అవసరం కూడా లేదు, ఎందుకంటే ఇదిగోండి చన్నీళ్ళకి వేయకున్నా ఇదిగోండి ఎంత బాగున్నాయో చూసారా. మీకు చేతిలో పట్టుకొని చే అది చేసినా తెలుస్తుంది, లేదంటే చూస్తే కూడా మీకు తెలిసిపోతుంది అవి మంచిగా వేగాయా ఉడికాయా లేదా సేమియా అని. సో తర్వాత మళ్ళీ అదే బౌల్లో తీసుకోవాలండి దాన్ని సేమియాని. సో తీసుకున్న తర్వాత ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడే చిటికెడు ఉప్పు, తర్వాత ఇలాచీ పౌడరు, షుగర్ ఇలాచీ కలుపుకొని మిక్సీ చేసుకుంది. తర్వాత షుగర్ అండి, మీరు తినే టేస్ట్ని బట్టి నేను చాలా కొద్ది కొద్దిగానే వేస్తున్నాను, అంటే ఇది పెద్దవాళ్ళందరూ తింటారు. ఇదిగోండి నెయ్యి, నెయ్యి ఇంకా మీరు చాలా వేసుకోండి, నేను చాలా కొద్దిగా వేస్తున్నాను. వేసిన నెయ్యి కూడా ఆ ఒక టీ స్పూన్ నెయ్యి కూడా ఆ వడ వడపోతలోనే వెళ్ళిపోయింది కాబట్టి నేను ఇంకా ఒక టీ స్పూన్ వేస్తున్నాను అంతే. ఇక్కడ టోటల్గా మా ఇంట్లో పెద్దవాళ్ళు కూడా తింటారండి, ఇప్పుడు పెద్దవాళ్ళే తింటారు, పిల్లలు కూడా తింటారు కాబట్టి కొద్దిగా వేస్తున్నాను నెయ్యి. మీరు నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత జ్యూసీగా అంత బాగుంటుంది స్వీటు. సో ఇది కూడా సేమ్ రంజాన్లో దొరికే సేమియా ఉంటుంది కదా, అది కూడా సేమ్ ఇలాగే చెయ్యాలండి. తర్వాత ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని ఇదిగోండి ముందుగా మనము చోబా డ్రై ఫ్రూట్స్ షుగర్ కలుపుకొని ఉంది కదా, అది వేసుకోవాలి. తర్వాత ఇదిగోండి సేమియా ఉంది కదా, సో ఇదిగోండి ఎంత బాగా విడివిడిగా ఎంత బాగా చూసారా. ఒక కప్పు సేమియాకి మూడు కప్పుల నీళ్ళు నాలుగు కప్పుల నీళ్ళు వేస్తే అలా మంచిగా అయితే తర్వాత దానిపైనుంచి ఇదిగోండి ఈ చోబా డ్రై ఫ్రూట్స్ కలిపినవి మొత్తం టోటల్గా దానిపైన పరిచేయాలండి. చూడడానికి చాలా ఈజీగా ఇంట్లో ఏం విడ్డూరం అని అనుకుంటున్నారా, ఒకసారి చేసి చూడండి, ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఇలా చేశారా ప్లీజ్ చేస్తే కామెంట్ బాక్స్లో చేశానని రాయండి. వీడియో నచ్చితే మాత్రం వీడియో నచ్చిందని రాయండి. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేస్తే నాకు ఇంకా కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది. ఆ పిల్లలకి ఇలాంటివి చేసి పెట్టండి. నెయ్యి ఉంటుంది, డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, కొబ్బరి ఉంటుంది కాబట్టి ఆ కొబ్బరి పిల్లలకి చాలా జ్ఞాపక శక్తి కల పెంచుతుందండి. సో ఇలానైనా తింటారు పిల్లలు. సో హెల్తీ ఫుడ్ అని అను అనుకుంటున్నాను నేను. ఒక్క ఇదిగోండి చూసారా, ఓ నోట్లో నీళ్ళు వస్తున్నాయి, సూపర్ ఉంటుందండి, ఎంత బాగుంటుంది అసలు, టేస్ట్ అంటే టేస్ట్ ఉంటుంది. దయచేసి మీరు ఒక్కసారి ట్రై చేసి నాకు అలాగే వచ్చాయా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. చాలా సింపుల్, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి ఇలా స్పెషల్గా చేసిస్తే స్పెషల్గా వచ్చిన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంట్లో కూడా ఒక స్వీట్ చేసిన ఫీలింగ్ ఉంటుంది. సో ఇంకా వే మీరు మాత్రం ఇంకా చాలా నెయ్యి వేసుకోండి, నేను కొంచెం నెయ్యి తక్కువ వేసాను చెప్తున్నాను కదా, పెద్దవాళ్ళని దృష్టిలో పెట్టుకొని. సో చాలా చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
మీరు మాత్రం చేసి చూ ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి, మీరు కూడా చేశారా, వీడియో నచ్చిందా లేదా. Thank you thank you for watching. Bye, take care.